అందరికీ నమస్కారం. This is Turaga Sriram, Hindu activist. ఈరోజు ఒక మిత్రుడు పంపించిన ఒక మెసేజ్ని మీ అందరికీ షేర్ చేద్దాం అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అతను ఏంటంటే Muslim products boycott Muslim products అని చెప్పి ఒక మెసేజ్ని పంపించారు. సో ఏమేమిటి, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ముస్లిమ్స్ అందరూ కూడా యాంటీ హిందూ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అందువల్ల వాళ్ళని ఫైనాన్షియల్గా కనుక మనం స్ట్రాంగ్ చేస్తే ఆ డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళి జిహాదీ గ్రూపులకు ఇస్తారు అన్న ఉద్దేశంతో ఇతను మెసేజ్ పంపించడం జరిగింది. అది మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఏమేమి ముస్లిం ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఏ ఏ కంపెనీలు ముస్లిం ప్రోడక్ట్స్ ఉన్నాయి అనేది, దాన్ని ఏ విధంగా ఆ ముస్లిం ప్రోడక్ట్స్ అమ్ముతున్న వాళ్ళని, ముస్లిం ప్రోడక్ట్స్ తయారు చేస్తున్న ఆ ముస్లిం కంపెనీలు ఏవైతే ఉంటాయో ముస్లిమ్స్ చేస్తున్నవి, వాటితో ఎలా వ్యవహరించాలనేది మీ అందరికీ తెలుసు. సో అందువల్ల ఆ మెసేజ్ మీకు చదివి వినిపిస్తాను. ముస్లింలు నడిపే ప్రముఖ కంపెనీలు, వాటి యజమానుల పేర్లు, బ్రాండు కింద ఇవ్వడం జరిగింది. ఈ బ్రాండ్కి సంబంధించిన ఏ వస్తువు కొనవద్దని తెలియజేయడం జరిగింది అని చెప్పి మిత్రుడు ఒక మెసేజ్ పంపించారు. అందులో ఉన్న వస్తువులు ఏంటంటే హిమాలయ హిమాలయ కంపెనీ ప్రోడక్ట్స్, హిమాలయ వస్తువులు, అధినేత మహమ్మద్ మనల్ మీరజ్ మనల్. అలాగే మెట్రో షూస్ ఫరాక్ మాలిక్ భంజీ, మెట్రో షూస్కి యజమాని ఫరాక్ మాలిక్ భంజీ అంట. రెడ్ టేప్, రెడ్ టేప్ అనే దానికి ఆ కంపెనీకి ఓనరు ఇర్షాద్ మిర్జా, రషీద్ మిర్జా వీళ్ళిద్దరు. అలాగే హైవేల్లో జనరల్గా మనం చూస్తూ ఉంటాం, హైవేల్లో వెళ్ళేటప్పుడు ధాబాలు అవి ఉంటాయి కదా, ఇందులో ఎనభై శాతం ధాబాలు హిందువుల పేర్లతోటి ఉంటాయి. ఆంజనేయ స్వామిదో లేదంటే ప్రసాదో ఇంకోటి ఏదో ఏదో రకరకాల పేర్లు హిందువుల పేర్లతోటి ఉంటాయి. కానీ ఇందులో ఎయిటీ పర్సెంట్ ధాబాలన్నీ కూడా ముస్లిమ్స్వే అనేది మిత్రుడు మనందరికీ షేర్ చేస్తున్నాడు. అలాగే రెడ్ చిల్లీస్, ఇది అందరికీ తెలిసిందే, షారుఖ్ ఖాన్ కంపెనీ, సినిమా హీరో షారుఖ్ ఖాన్. అనేక సందర్భాల్లో మనందరం కూడా షారుఖ్ ఖాన్కి సంబంధించిన సినిమాలు బ్యాన్ చేయాలని చెప్పి మనందరం కూడా అప్పుడు ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ విధంగా షారుఖ్ ఖాన్ సినిమాలన్నీ కూడా బ్యాన్ చేయడం, అదేవిధంగా చాలా లాస్ అవ్వడం కూడా జరిగింది అప్పట్లో షారుఖ్ ఖాన్. సో అతనికి సంబంధించిన కంపెనీ రెడ్ చిల్లీస్. సో ఈ రెడ్ చిల్లీస్లో బ్యానర్లో వచ్చే సినిమాలు ఏవి చూడొద్దు అని చెప్పి మిత్రుడు చెప్తున్నాడు. అలాగే ప్రొఫెషనల్ కొరియర్స్, ఈ ప్రొఫెషనల్ కొరియర్స్ ఎవరిదయ్యా అంటే అహ్మద్ మిరాన్ అనే అతనిది ప్రొఫెషనల్ కొరియర్స్. మనం మామూలుగా కొరియర్లు పంపిస్తూ ఉంటాం, అందులో ఈ ప్రొఫెషనల్ కొరియర్ అనేది ఈయంది అహ్మద్ మిరాన్ అనే అయింది. అలాగే లిబర్టీ గ్రూప్, దీని owner Parvez Khader. Himalaya herbal health care, ఇది అందరూ చాలామంది వాడేస్తుంటారు హిమాలయ హెర్బల్. ఈ హిమాలయ హెర్బల్ ఒరిజినల్గా ఎవరిదే అంటే మీరజ్ మనల్ అనే అయింది. ఇది Himalaya herbal health care. Health care అనగానే మనం హిమాలయ అని కనపడింది, అబ్బో హిమాలయ అంటే ఏదో హిందువులది అయ్యి ఉంటుంది అనుకుంటాం మనం, కానీ మీరజ్ మనల్ అనేది ఇది. తర్వాత Javed Habib gents parlour chain, cutting, కనీసం కటింగ్ వెళ్దామన్నా కూడా జావేద్ హబీబ్కి వెళ్తుంటారు చాలామంది. బోల్డ్ డబ్బులు కూడా మళ్ళీ అక్కడ కటింగ్ చేయడానికి రకరకాల కటింగ్లు చేస్తారు, హెయిర్ కటింగ్లు, దానికి బోల్డ్ డబ్బులు ఆడవాళ్ళకి మగవాళ్ళకి కూడా చేస్తారు, చాలామంది వెళ్తూ ఉంటారు. అది టోటల్గా ముస్లిమ్స్ది. ఎవరిదంటే జావేద్ హబీబ్, అతని పేరు మీదే పెట్టుకున్నాడు అతను. Javed Habib gents parlour chain మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నాయి ఈ షాపులు. సో తర్వాత విప్రో, విప్రో సంతూర్ ప్రోడక్ట్స్ అజీం ప్రేమ్జీ. అలాగే metro shoes Rafiq Malik Tenji. Metro shoes అనేది హైదరాబాద్లో కూడా మనకు కనబడుతుంటుంది. మెట్రో షూస్ చాలా చోట్ల కనబడుతుంది మెట్రో షూస్, రఫీక్ మాలిక్ తేంజీ అనేది ఇది. తర్వాత సిప్లా, సిప్లాలో ఇరవై శాతం జిహాద్ ఖర్చులు, జిహాద్ కోసం ఖర్చు చేస్తారంట. సిప్లా హమ్దర్ద్ హిమాలయ భాగస్వామ్యంలో వీడియో వైరల్ అయింది. ఈ మూడు కంపెనీల చైన్లు ఇరవై ఇరవై శాతాన్ని జిహాద్ హిందూ నాశనం కోసం ఖర్చు చేస్తారు అని చెప్పడం జరిగింది. వాళ్ళే చెప్పారంట, వాళ్ళు ఖర్చు చేస్తామని చెప్పారంట వాళ్ళే. ఆర్థిక బహిష్కరణకు సూచి తయారు చేయబడింది. ప్రతి హిందూ ఈ విషయాన్ని కనీసం పది గ్రూపుల్లో పంపించండి అని చెప్పి మిత్రుడు చెప్తున్నాడు. ఆర్థిక బహిష్కరణ ఎలా ఉండాలంటే ఈ నెల బ్యాలెన్స్ షీట్ మొత్తం సగానికి సగం తగ్గిపోవాలంటే ఇప్పుడు మనం ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఇలాంటి ప్రోడక్ట్స్ కొంటే కనుక వాళ్ళకు ఆదాయంలో సగానికి సగం తగ్గిపోవాలి, లేదంటే మన సొమ్ము మన సొమ్ములతో మననే చంపేస్తారు. కాబట్టి బహిష్కరించాలని వేడుకుంటున్నాము అని చెప్పి మిత్రుడు చెప్తున్నాడు. సో ఇది ఈ ప్రోడక్ట్స్ అన్నిటినీ కూడా గుర్తుపెట్టుకుని మరి దీంతో ఎలా వ్యవహరించాలి, ఈ ప్రోడక్ట్స్కి సంబంధించిన కొనకుండా ఉండటం అవన్నీ మీకు తెలుసు కదా, మనం గతంలో చాలా వీడియోలు పెట్టాం కాబట్టి హిందువులందరికీ తెలిసిన విషయమే. సో ఆర్థికంగా ఇలాంటి వాళ్ళందరికీ కనుక మనం సమర్థన చేస్తే వాళ్ళు వాళ్ళ దగ్గర ఏ ప్రోడక్ట్ కొన్నా కూడా వాళ్ళు వాళ్ళకి వచ్చే ఆదాయంలోంచి కొంత భాగం ట్వంటీ పర్సెంట్ తీసుకెళ్ళి జిహాదీ గ్రూపులకి ఇస్తున్నారు అనేది మిత్రుడు చెప్తున్నాడు. మరి అలా జిహాదీ గ్రూపులకి ఇస్తున్న వాళ్ళకి కూడా మనం మన మనమే డబ్బులు ఇచ్చి మన కళ్ళు మన వెళ్తూ మనమే పొడుచుకుందామా ఏంటనేది అందరూ ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి అనేది ఈ మెసేజ్ ఉద్దేశం. అందుకని మా మిత్రుడు పంపించిన దాన్ని వీడియో పరంగా మీకు పంపిస్తున్నాను. ఎప్పుడు ఎలాంటి డౌట్ వచ్చినా కూడా ఏ ఏం ప్రోడక్ట్స్ వీళ్ళు అమ్ముతున్నారంటే ఈ వీడియో చూస్తే కనుక మీకు అర్థమైపోతుంది ఏ ఏ ప్రోడక్ట్స్ వీళ్ళు ఉన్నాయి అనేది. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఒక లిస్టు ప్రస్తుతానికి మిత్రుడు పంపించాడు, అది మీ అందరికీ షేర్ చేస్తున్నాను. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో ఎక్కువ మంది హిందువులకి చేరేలాగా షేర్ చేయండి. అలాగే మన ఛానల్స్ ఏంటో మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడానికి మరి ఎందుకు చేతులు రావట్లేదు? వీడియోలు అందరూ చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోలు ఇంకా అనేకం చేయడానికి ఉత్సాహం వస్తుంది. సో మన ఛానల్ వేదాంత ఛానల్, అలాగే భక్తి వేదాంత ఛానల్, రెండు ఛానల్స్ని కూడా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.